యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం సామవేదం మంత్ర సంఖ్య డెబ్బై ఐదు. సకల విధముల సర్వమును పుష్టిపరుచునట్టి ఆ పరమేశ్వరుడిని పూజించండి.
ఓకే, నెక్స్ట్ మంత్రానికి వెళ్ళిపోదాం. అమ్మా నాగలక్ష్మి చెప్ చదువుతావమ్మా?
చదువుతాను గురువు గారు. సామవేదము ప్రపాఠకము ఒకటి, అర్థము రెండు, దశతి మూడు, ఆగ్నేయ పర్వం, మంత్ర సంఖ్య డెబ్బై ఐదు. డెబ్బై ఐదే కదండి గురువు గారు?
అవునమ్మా.
అవునమ్మా, అవునమ్మా.
ఓం శుక్రంతే అన్యద్యజతం తే అన్యద్విషురూపే అహని ద్వౌరివాషి విశ్వాధిమాయా అవసి స్వదావన్భద్రాతే భూషణ్ నిహారతీరస్తు.
బాగుంది, రైట్. అయ్యా విశ్వేశ్వర గారు.
పదార్థమేమో భూషణ్ సకల విధములుగా పరిపుష్టి కలిగి ఉండి సర్వమును పుష్టిపరుచునట్టి ఓ పరమేశ్వర, తే నీ యొక్క నీ ద్వారా రచించబడిన అన్యత్ ఒకటి అనగా దినము శుక్రం తెల్లగా ఉన్నది. తే నీవు రచించిన అన్యత్ మరొకటి అనగా రాత్రి యజతం యజ్ఞధూమము వలె కృష్ణవర్ణముగా ఉన్నది. ఈ విధముగా నీవు రచించిన అహాని పగలు రాత్రులు విషురూపే విరుద్ధ రూపముగా ఉన్నది. అయినను స్వయముగా నీవు ద్యౌ ఇవ సూర్యుని వలె ప్రకాశవంతుడుగా అసి ఉన్నావు. స్వధావన్ ఓ సకల భోగ్య పదార్థముల స్వామి, నీవు విశ్వా సకల మాయా బుద్ధి కుశలత్వ బుద్ధి కుశలత్వ పూర్ణమగు జగత్ప్రపంచము యొక్క అవసి రక్షణను చేయుచుండు. తే నీ యొక్క సద్ర కళ్యాణకార్యము రాతి దానము ఇహ ఇచ్చట మా జీవితములలో అస్తు మాకు ప్రాప్తించుగాక. ఈ మంత్రంలోనేమో భావార్థమేమో, ఏ పరమేశ్వరుడు పగలు రాత్రులు మున్నగు విలక్షణములను చేసి విశ్వమంతటిని రక్షణము చేయుచున్నాడో ఆ పరమేశ్వరుని మనము సదా స్మరించుతుండవలెను. ఇక్కడ పరమేశ్వరుడు తన లక్షణాన్ని చెబుతూ అట్లాంటి పరమేశ్వరుణ్ణి మనం స్మరించాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు సార్. ఇందులో పోషణ్ అనే పదం కొంచెం ప్రాముఖ్యత వహించినట్టుగా కనబడుతుంది సార్. తమరు కాస్త పోషణ్ అనే దాని మీద విపులంగా కొద్దిగా అంటే తృప్తికరమైనటువంటిది అది అనుకుంటారు. తమరు కానీ కొంచెం బాగా చెబితే అందరికీ చక్కగా అవగాహన వస్తుంది అన్నటువంటి భావంతో ఉన్నాను సార్ నేను.
అలాగే సార్, అట్లాగే సార్, అట్లాగే.
సార్ ధన్యవాదాలు.
ప్రియ ఆత్మ బంధువులు, ఎంతవరకు మీరు ఏ సంస్కారములతో ఉన్నారో దైవం పేరుతోటి ఏ ఏ విధానాలుగా అలవర్చుకుని దైవ కార్యక్రమాలలో మీరు జీవనయాత్ర సాగిస్తున్నారో ఆ జీవనయాత్ర సాగించేటటువంటి ఆ దైవ కార్యక్రమాలు అన్నీ కూడా పరమాత్మ వైపుకే ఉన్నవా లేకపోతే దేని వైపునున్నవి? అదేంటండి ఎలాగంటున్నారు, మేమంతా కూడా పరమాత్మ గురించి అంతా దైవం గురించి మేము చేస్తున్నాం కదా అంటే కాదు. దైవం గురించి పరమాత్మ గురించి మీరు చేయటం లేదు. మీరు మీ స్వార్థంతో స్వలాపేక్షతోటి మీరు చేస్తున్నారు. అలాగంటే మరి దైవం పరమాత్మను ఉపాసించేది ఇది కూడా స్వలాపేక్ష కదండి. ఈ స్వలాపేక్షతో పరమాత్మ ఉపాసించటంలో విశ్వ కళ్యాణం ఉంటుంది. మీరు చేసేటటువంటి దైవం పేరుతోటి దైవ కార్యక్రమాలు చేసే విధానంతో మీ స్వార్థం ఉంటుంది. మీరు చేసేటటువంటి దైవ కార్యక్రమాలతోటి ఆయా విధానాల సంస్కారాలతోటి మీరు ఎవరిని ఎవరినైతే ఉపాసిస్తూ వస్తున్నారో అవన్నీ కూడా మీ స్వార్థం గురించి వస్తాయి. అట్లా కాకుండా పరమాత్మతోటి పరమాత్మ చెప్పిన విధానములతోటి మీరు చేస్తే ఇక్కడ విశ్వ కళ్యాణం జరుగుతుంది. ఇంకో రకమైన స్వార్థం కూడా ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ స్వార్థం వచ్చినప్పటికీ ఇది మీ ఉన్నత గతికి ముక్తికి తీసుకుపోతుంది, ఎవరికి ఏ విధమైనటువంటి హాని కలిగించకుండా. అదే మీరు దైవ కార్యక్రమాల పేరుతోటి రకరకాల విధానాలతోటి పండితులు, పామరులు, ఎవరు పండితులు, పౌరాణికులు, వారు వీరు రకరకాల వేదాంతం చెప్పిన విధానాలతో మీరు చేసుకొని వస్తే అక్కడ మీరు ఏమైనా ఆ యొక్క మీరు వారు చూపించిన విధానములతో దైవాన్ని ఆరాధిస్తున్నారా?
అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది, దైవం అనేటప్పటికీ ఎంతమంది దైవాలు ఉన్నారా, ఎంతమంది దైవాలు, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా, ఇంతమంది దేవతలు ఉన్నారా? ఇవి పరిశీలించండి. దేవతలు అనేటప్పటికీ జడ దేవతలు, చైతన్య దేవతలు. జడ దేవతలు అనేటప్పటికీ పంచభూతములు వస్తాయి. పంచభూతములే సర్వజీవ మానవాళికి కూడా, సకల జీవరాశికి కూడా ఆధారభూతమవుతాయి. పూర్వోక్త దివ్య గుణములు ఉండటం చేత వాటిని దేవతలు అంటారు. మనకి ముప్పై మూడు దేవతలు అని చెప్పి అంతకుముందు చాలాసార్లు చెప్పుకొచ్చాను. ఇవన్నీ జడ దేవతలే. జడ దేవతను పట్టుకొని మీరు ఉపాసించే పరమాత్మను ఉపాసిస్తున్నామంటే అది ఎలా సాధ్యమవుతుంది? మరి చైతన్య దేవత ఎవరు? ఆత్మ, పరమాత్మ. ఆత్మ తన యొక్క దివ్య గుణములతోటి ఆత్మ దేవత అనిపించుకుంటుంది. ఎట్లా కనిపించుకుంటుంది? ఎప్పుడు అనిపించుకుంటుంది ఆత్మ అంటే? పరమాత్మ చెప్పిన విధానములతో ఈ విధమైన జీవనయాత్ర సాగించుకుంటూ పరాంతకాల ముక్తికి వెళ్ళిపోతే ఆ ఆత్మ ముక్తాత్మ, దేవాత్మ అంటారు. మరి జీవిస్తున్న వాళ్ళు దేవతలు కాదా? ఎస్, జీవిస్తున్న వాళ్ళు కూడా దేవతలు. ఎవరు? తల్లి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, పతి దేవోభవ, పతికి పత్ని దేవోభవ. వీళ్ళే దేవతలు. వీళ్ళు ఎలా జీవించి ఉండేటటువంటి వారు వీళ్ళు దేవతలు. మరి మిగతా వాళ్ళు ఎవరు దేవతలు ఉన్నారు? మిగతా వాళ్ళు దేవతల పేరుతో మీరు ఉపాసిస్తున్నారే, ఏమని ఉపాసిస్తున్నారు, ఎందుకు ఉపాసిస్తున్నారు అంటే మీ లబ్ధి గురించి. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా వ్యాపారం బాగుండాలి, నాకు ఏ కష్టాలు సమస్యలు రాకూడదు, నా జీవితం ఆనందదాయకంగా సాగిపోవాలి. వీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు మీకు ఇవ్వడానికి? ఇచ్చేది మళ్ళీ ఆయన దగ్గర నుంచే. అయినా వీళ్ళు ఇస్తా అంటే వీళ్ళు మీరు ఎలా బాగుంటారు? మరి మీరు చేసిన కర్మ ఏం చేస్తారు? అది ఉష్కాకి అయిపోవడమే నా కర్మ. ఈ దేవతలు పట్టుకుని ఉపాసించుకుంటే ఆ కర్మలన్నీ పోతాయా? మీరు చేసిన పాపపు కర్మలు, చెడు కర్మలు అన్నీ పోతాయా? మళ్ళీ ఆ శుభకర్మలు చాలా చేసుకుంటూ వచ్చారు, మరి అవి కూడా పోవాలి కదా, అవి కావాలంటారు మీరు. శుభకర్మలతో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది పుణ్యఫలంగా చేరి ఆ పుణ్యఫలమే అదృష్టంగా మారి ఆ అదృష్టమే సంపదన అన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. మరి దాన్ని పోవాలి, ఈ వద్దు మాకు అనుకోరే వాటి కావాలంటుంటారు. మరి అవన్నీ విషయానికి అయిపోవాలా? మీరు ఎన్నెన్నో జన్మల నుంచి చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు, శుభకర్మలు చేశారు, అశుభకర్మలు చేశారు, అవన్నీ పోవాల్సిందేనా? అశుభకర్మలు మీకు దుఃఖాలు, కష్టాలు, సమస్యలు, బాధలు, సరైన భర్త, సరైన భార్య, సరైన పిల్లలు దొరకకుండా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు తప్పించుకోవాలని చెప్పేసి మీరు ఆయా వారు చూపించిన విధానాలతో మీరు కార్యక్రమాలు చేస్తుంటారు, అవన్నీ పోవాలంటుంటుంటారు. మరి దాంతోపాటు పుణ్యకర్మ చేస్తారు కదా, మరి పుణ్యకర్మ పోవాలని ఎప్పుడు అడుగుతారా మీరు? అడగరు. అది అది కావాలి, అది సుఖాన్ని ఇస్తుంది కాబట్టి, మంచి భార్యని ఇస్తుంది, మంచి భర్తని ఇస్తుంది, మంచి బిడ్డల్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది కాబట్టి దాన్ని ఎవరు వద్దనరు, అది కావాలంటుంటారు, ఇదే పోవాలంటుంటారు. కానీ భగవంతుని దృష్టిలో రెండు సమానమే.
ఇక్కడ యోగ మార్గములకు వచ్చినప్పటికీ మీరు పరమాత్మను ఉపాసిస్తున్నారు అనేటట్లయితే ఇక్కడ పరమాత్మ ఏం చేస్తాడు మీకు? ఇక్కడ ఆ యోగాంగ సాధనను నేర్పిస్తాడు. యోగాంగ సాధనలో నీవు చేసిన కర్మ నీవే అనుభవించాలి. సుఖమైన దుఃఖమైన అనుభవించి తీరాలి. ఈ సుఖ దుఃఖం రెండు అనుభవించేటప్పుడు సమదృష్టితో, సమత్వముతో, సంయమముతో ఈ రెండింటిని అనుభవించుకుంటూ కావాల్సిన విధానాన్ని నీకు నేర్పిస్తాడు నేర్పిస్తాడు. ఇక్కడ ఈ మంత్రంలో ఏమన్నాడు? పోషణ అని అన్నారు. పోషణ అంటే పరిపుష్టి, పూర్ణత్వము. మీకు పూర్ణత్వం ఎప్పుడు వస్తుందండి? చిన్న మాట అంటే కోపాలు వచ్చేస్తున్నాయి. ఎవరిన దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు సీట్ ఇవ్వకపోతే మీకు లోపల నుంచి ఇగో పుట్టుకొచ్చేస్తుంది, అహం వచ్చేస్తుంటుంది. గౌరవించకపోతే అహం వచ్చేస్తుంటుంది. లేదన్నా భోజన కార్యక్రమంలో మీకు ఒకలాగా పెట్టి ఇంకొకరు ఇంకొకలా పెడుతుంటే అది మీరు చూస్తుంటారు. లోపటి నుంచి మీకు మీకు తెలియకుండానే వేర్పాటు భావం వచ్చేస్తుంటుంది. రాగద్వేషాలు మిమ్మల్ని బాగా చూస్తున్న వాళ్ళు ఒకలా చూస్తారు, మిమ్మల్ని ద్వేషించండి ఒకలా చూస్తారు. రాగద్వేషాలు వచ్చేస్తుంటుంటవి. ఏమిటి ఇవన్నీ? మళ్ళీ రకరకాల దైవ కార్యక్రమాలు పాల్గొంటారు, సెంటిమెంట్స్కి ఫీల్ అయిపోతున్నారు. ఈ భూషణలు రకరకాల ఆభరణాలు ధరించేసుకుంటారు. దైవ కార్యక్రమాలతోటి ఓ రకరకాల భూషణలు అవన్నీ వేసేసుకుంటారు, ఆభరణాలు, ఆ మాలలు, ఈ మాలలు, ఈ మాలలు. ఇవన్నీ దేనికి? ఎవరు నేర్పారు ఇవన్నీ? ఇది కాదు కావాల్సినది. ఇక్కడ పోషణ్ అంటే సకల విధముల పరిపూర్ణత్వము, పుష్టి కలిగించేటటువంటివి. ఏమిటి పుష్టి కలిగిస్తుంది నాకు? దేహానికి పుష్ట. ఆ దేహానికి పుష్టే. దేహానికి పుష్టి మీకు ఎలాగ వస్తుంది? శుభ్రంగా భోజనం చేసేస్తే విటమిన్ ఫుడ్ ఇప్పుడు చెప్తున్నారు కదా, అడ్డి ఆ విటమిన్లు, ఈ విటమిన్లు, ఆ క్యాలరీస్, ఆ ప్రోటీన్స్, ఇవి రకరకాల ఇవన్నీ తినాలనుకుంటున్నారు మీరు. ఈ దేహానికి పుష్టి వస్తుంది. ఇది కాదు పుష్టి. పోషణ్, పుష్టి సకల విధముల అంటే జీవనయాత్ర సాగించేటటువంటి మనందరికీ కూడా ప్రతి గృహస్థుడు కూడా జీవాత్మ ఎప్పుడైతే ఆత్మ శరీరం ధరించిందో ఈ జీవుడికి సకల విధములుగా అంటే భౌతికమైన సంపదలు కావాలి, ఆధ్యాత్మిక సంపదలు కావాలి. భౌతిక సంపదలు, ఆధ్యాత్మిక సంపదలు, ఈ రెండు సంపదలతో ఆత్మిక బలం కావాలి, శారీరక బలం కావాలి. ఇవన్నీ మీకు ఎలాగ వస్తాయి? ఒకటే ఒకటే ఆధారము మీ శ్రేష్ఠ కర్మ. ఈ శ్రేష్ఠ కర్మ అనేటటువంటిది ప్రాణకర్మ కావాలి ఒకటి. ప్రాణకర్మ అంతర్ముఖంగా మీకు ఈ దేహాన్ని పరిపుష్టిగా తయారు చేసేస్తుంది, ఉన్నతంగా తయారు చేస్తుంది. దేహము లోపల ఎనర్జీ లెవెల్స్ని పెంచేస్తుంది. ఈ సప్త ధాతువుని కూడా పుష్టి పెంచేస్తుంది. ప్రాణకర్మలోను మీరు చేసే ప్రాణకర్మలో మీకు ధాతు పుష్టిని కలిగించేస్తుంది.
ప్రాణకర్మలను ఈ సెల్స్, బ్లడ్ సెల్స్ ఏమైతే ఉన్నావో అందులో కర్బనాన్ని నశింపజేసేస్తాయి. ఎప్పుడైతే కర్బనం నశించిపోయిందో ఈ ధాతువులు, సప్త ధాతువులు పూర్ణ ఆరోగ్యంతో ఉంటుంది. ఎప్పటికి మంచి ఎనర్జీగా ఉంటుంది సోల్, శరీరం ఎనర్జీగా ఉంటుంది. ఈ రెండు ఎనర్జీగా ఉంటాయి. కాబట్టి మీరు నేర్చుకోవాల్సింది దైవం పేరుతోటి మీరు చేయాల్సినది ఆ యొక్క ఎక్స్వైజెడ్ కార్యక్రమాలు కాదు. ప్రేక్షక మహాశయులు, మీకు మీరుగా మీరు సాధన చేయవలసినది ప్రాణకర్మ, క్రియాయోగము. ప్రాణకర్మ చేయటములోనే మీ ప్రాణశక్తి ఊర్ధ్వముఖంగా అధోముఖంగా సాధనలు జరుగుతూ మదిస్తూ మదిస్తూ వస్తూ ఉంటుంటే మీ ధాతువులు అన్ని పరిపుష్టమైపోతాయి, శరీరం ఆరోగ్యం సిద్ధిస్తుంది. యోగ సాధనలోనే రోగములను నశిస్తాయి. యోగ సాధనలోనే మీ ఆయు ప్రమాణం పెరుగుతుంది. ఇరవై నిమిషాలు నేను అరగంట యోగ సాధన చేయడానికి నాకు ఇరవై క్రియలు పట్టాయి. అరగంటకి, అరగంటే ఐదున్నర పావు గంట ఓంకారం అయిపోయింది. మిగతాది నలభై నిమిషాలు. నలభై నిమిషాలు డిస్టర్బెన్సెస్, మీరు రావడం, అడ్మిట్ చేయడం, మళ్ళీ బయట లోపలికి వెళ్ళడము. అంటే రెండు నిమిషాలకి మూడు నిమిషాలకి రెండు శ్వాసలు, రెండున్నర అలా. మరి మిగతా శ్వాస అంతా ఏమైపోయింది? నిమిషానికి మనం పదిహేను నుంచి పద్దెనిమిది శ్వాసలు తీసుకుంటూ ఉంటాం. రెండు నిమిషాలకు ముప్పై శ్వాసలు జరిగిపోవాలి. కానీ నాకు జరిగింది ఏది? అలా జరగటం లేదు కదా, తగ్గిపోతుంది శ్వాస. ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలే నిడివి లైఫ్ స్పాన్ పర్ డే. అలాంటిది యోగ శ్వాసలో ప్రాణకర్మ చేయటం వలన యోగ శ్వాసలు అణిగిపోతాయి. అణిగిపోవటం వల్ల ఆ శ్వాసలన్నీ పూర్తయితే తప్ప ఈ శరీరం నశించదు. అందుకే యోగులు చాలా కాలం జీవిస్తారు, చాలా కాలం జీవిస్తారు అంటుంటారు. కారణం ఏమిటి? వాళ్ళ యోగ శ్వాస పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ యోగ శ్వాస పెరిగిపోతుంటుంది. అది తరగదు. అది వెయ్యి రూపాయలు ఉన్నాయనుకోండి, రోజుకో రూపాయి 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 ఖర్చు పెట్టిస్తే వెయ్యి రూపాయలు వెయ్యి రోజుకి పూర్తి అయిపోతుంది. అలా కాకుండా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి దాచిపెట్టుకుంటుంటే ఒక అర్ధ రూపాయో అలా ఖర్చు పెట్టుకుంటే ఇంకా పెరిగిపోతాయి, రెండు వేల రోజులు అయిపోతాయి. అలాగనే శ్వాస ప్రశ్వాసలు మీరు నియంత్రించుకుంటూ రావాలి. అదొక ప్రాణకర్మలో జరుగుతుంది. స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్య స్తంభవృత్తి ప్రాణాయామము, బాహ్యాభ్యంతర స్తంభవృత్తి ప్రాణాయామము, స్తంభవృత్తి ప్రాణాయామం. ఇదే కదా చెప్పింది మనకి ఇక్కడ.
ఆ స్తంభవృత్తి ప్రాణాయామములోనే పూషన్ సకల విధముల గల పరిపుష్టి కలిగి ఉండి. అది ఇక్కడ సకల విధముల అంటే ఒకటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ కాదు, అన్ని విధములుగా. ఒకటి శారీరక బలము, ఆత్మ బలము రెండు జరుగుతాయి. ఆత్మిక బలం జరుగుతుంది, ఆత్మ పరిపుష్టమైపోతుంది, శరీరం కూడా ఆరోగ్యంగా తయారైపోతూ ఉంటుంది, శ్రేష్ఠ కర్మ జరిగిపోతూ ఉంటుంది. ఈ శ్రేష్ఠ కర్మ ద్వారా ఇంకేం జరుగుతుంది? అదిగో అది స్వా వేద జ్ఞానము, జ్ఞానము యోగము ఈ రెండు బ్యాలెన్స్ చేస్తూ వస్తుంటాం. ఎప్పుడైతే జ్ఞానము యోగము బ్యాలెన్స్ అయిపోతున్నావు, ఆ జ్ఞానం ద్వారా కర్మలు మారిపోతుంటుంటవి. ఎందుచేత అష్టాంగ యోగాంగ సాధనలో ఉన్నాము, ఆ సర్కిల్లో ఉన్నాము కాబట్టి భయపడిపోతుంటాం, హింస చేయడానికి భయపడిపోతాం. సత్యం అసలు పొరపాటున సత్యానికి భ్రమ కలిగించే విధంగా, భ్రాంతి కలిగించే విధముగా, అవగాహన లేని విధముగా మాటలు మాట్లాడము. ఉన్నదేదో అదే మాట్లాడుతుంటాం, లేని పక్షం నోరు మూసుకుని కూర్చుంటాం. ఈ వాచా ద్వారా అసత్యం ఎప్పటికీ రాదు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చయత్ స్వ అధ్యాయాభ్యాసనం చైవ వాంగ్మయ తప ఉచ్యతే. అబ్బా ఎంత అద్భుతంగా చెప్పింది. ఈ వాక్కు ద్వారా ఎప్పుడు సత్యమే, ఇతరులకు ప్రియం కలిగించేదే, ఇతరులకు ప్రియం కలిగించే విధంగా సత్యంతో ఉంటూ మాట్లాడి రావాలి. అలాగే చేస్తే స్వాధ్యాయంతో జరుగుతూ వస్తుంటుంటే ఏం జరుగుతుందంట? వాచా ద్వారా చేసే తపస్సు అవుతుంది. వాచా తపస్సు. అలాంటి అప్పుడు వాళ్ళకి ఏం జరుగుతుంది? వాక్ శుద్ధి ఏర్పాటు అయిపోతుంటుంది, వచ్చేస్తుంటుంది మెల్లమెల్లగా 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 వాక్ శుద్ధి. అలాంటి వారిని ఎప్పుడు కూడా మనం బాధించకూడదు, వాళ్ళకి ఏం కలిగించకూడదు. వాళ్ళకి పొరపాటున ఏదైనా జరిగిన ఒక మాట కానీ బయటకు వస్తే అది జరిగిపోతుంటుంది వాళ్ళకి, అవసరం వాళ్ళకి వాక్శుద్ధి ఉంది కాబట్టి అక్కడ. మరి ఇలాంటివన్నీ ఎక్కడ జరుగుతున్నవి? ఈ అష్టాంగ యోగంగా పరిధిలో ఆ సర్కిల్లో ఉన్నాము కాబట్టి ప్రాణకర్మ జరిగిపోతుంది, సత్యమే వచ్చిస్తుంటాము. అందులో ఎక్స్పెషల్లీ దైవం గురించి చెప్పేటప్పుడు పొరపాటున కూడా ఆ పరమాత్మ గురించి, దైవం గురించి అసత్యము, తర్వాత ఇంకోటి ఏంటి భ్రాంతి భ్రమలు కలిగించే జ్ఞానం చెప్పనే చెప్పకూడదు. అది మహాదోషం. అది ఇప్పుడు జరుగుతున్న ప్రజల్లో జరుగుతున్న తంతు, ఈ చెప్పే విధానాలు ఎక్స్వైజెడ్లు అన్నీ కూడా పరమాత్మకు భిన్నంగానే జరిగిపోతున్నాయి. అబ్బో కోట్లాది ట్రిలియన్స్ బ్రిలియన్స్ సోల్స్ ఈ శూన్యంలో ఉన్నవి, పశుపక్షాలుగా ఉన్నవి, స్థావరములుగా ఉన్నవి, అక్కడ బ్యాలెన్స్ చేసుకుంటున్నవి, మళ్ళీ మానవ జన్మలకు వచ్చేస్తున్నాయి. ఇక్కడ మానవ జన్మలు మళ్ళీ కర్మలు జరిగిపోతున్నవి, మళ్ళీ ఇక్కడ బ్యాలెన్స్ తప్పిపోతున్నారు, మళ్ళీ భోగ శరీరాలకు వెళ్ళిపోతున్నారు, స్థావర శరీరాలకు వెళ్ళిపోతున్నారు. అటు ఇటు ఫ్లోయింగ్, వెళ్ళడమే రావడమే, ఓ busy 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 busy. ఇలాంటి బిజీ ట్రాన్సాక్షన్లోనూ ఆత్మలైనట్టు మనం ఇప్పుడు భోగ శరీరాలను కాకుండా కర్మ శరీరాలు ధరించేసాం. ఈ కర్మ శరీరాలు ధరించేసిన తర్వాత మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమిటంటే అనంత సృష్టికర్త జగత్పిత ఆ పరమాత్మ గురించి తెలుసుకోవాలి. తెలుసుకున్నాం. తెలుసుకుంటే ఏం చేయాలి? అష్టాంగ యోగాంగ సాధన అడుగు పెట్టాలి. అష్టాంగ యోగాంగ సాధన అడుగు పెట్టడం అంటే ఏం చేయాలి? నేను సత్యమే వచించాలి, హింస జరగకూడదు, అస్తేయం జరగకూడదు, ప్రాణకర్మ జరగాలి, అపరిగ్రహం స్వీకరించాలి. ఆ తర్వాత ధ్యాన ధారణ సమాధానం అడుగు పెట్టేస్తే అప్పుడు ఈ మానవ సర్కిల్ నుంచి బయటకు వచ్చేస్తాను. ముక్తి. మళ్ళీ జన్మల జన్మల ప్రభావం పైకి వెళుతుంటుంటే పరిముక్తి, ఇంకా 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 చేసుకుంటూ పోతుంటే పరాంతకాల ముక్తి. అదన్నమాట పరిపుష్టి. సకల విధములుగా నాకు అన్ని కూడా ఇచ్చేస్తాడు. ఇవన్నీ రావడం వల్ల నేను ఏమైపోతాను? పరాంతకాల ముక్తికి అర్హతను ప్రాప్తం చేసేసుకొని ఈ యొక్క ఈ కర్మభోగ శరీరాలకి, కర్మ శరీరములు, భోగ శరీరములు, స్థావర శరీరములు, వీటన్నిటిని దాటుకొని నేను పైకి చేరిపోతాను పరాంతకాల ముక్తికి. అప్పుడు నేను దేవాత్మగా సంచరిస్తాను. అది సకల విధములుగా పరిపుష్టి పూర్ణత్వం. మరి దానికి సాధన ఏది? ఈ దేహమే సాధన. ఈ దేహమే ఉంది కాబట్టి నేను ఎందుకు చేస్తాను? మరి దేహం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను? ఆ ఎవరికి వారే పరిశీలించుకొని, మిమ్మల్ని ఎవరికి వారు అందరూ పరిశీలించుకొని, ఓ రకరకాల విధానాలు, రకరకాల విధానాలు. ఈ పరాంతకాల ముక్తి అంటే సామాన్యమైన విషయమా? అబ్బో, చతుర్యుగంలో నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరంలో ఒక చతుర్యుగము, ఇలాంటి చతుర్యుగంలో రెండు వేలు, అలాంటి రెండు వేలు కలిపితే ఒక అహోరాత్రము, అలాంటి అహోరాత్రంలో ముప్పై అయితే ఒక నెల, అలాంటి ఒక సంవత్సరము, అలాంటి సంవత్సరంలో వంద సంవత్సరాలు. ఎంత కాలము పరాంతకాల ముక్తి. అబ్బా, ఎంత కాలము దేవాత్మగా ఈ మహావిశ్వంలో ఆయన సన్నిధిలో అనంతంగా తిరుగుతుంటాను. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ధర్మమను ప్రసన్న గతాగతం కామ కామాలభంతే. ఈ పుణ్యలోకం, ఈ పుణ్యఫలం మెల్లమెల్లగా మెల్ల అనుభవి పరంతకాలం అనుభవిస్తున్నాను కదా, క్షీణమైపోతూ ఉంటుంది. క్షీణమైపోతూ అయిపోతూ అయిపోతూ అయిపోతుంటే అప్పుడు మర్త్యలోకానికి మళ్ళీ వస్తాను. అప్పుడు మానవ జన్మ మళ్ళీ శరీరం ధరిస్తాను. శరీరం ధరించిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి నేను? ఇదిగో మళ్ళీ ఈ విధంగా సాధన చేసుకుంటూ మళ్ళీ పరాంతకాల ముక్తికి వెళ్ళిపోవాలి. ఆ విధంగా వెళ్ళిపోవడమే పరిపుష్టి, అదే పోషణ్. ఇప్పుడు చెప్పండి సార్, ఆ విధానంలో నా విధానము సాగుతుందా? నేను ఎప్పుడో ఒకసారి చెప్పాను, ఏమంటే చచ్చిపోవాలని మీరు ఇప్పుడు చచ్చిపోండి, మీరు చనిపోండి. చనిపోయి బ్రతికి ఉన్నప్పుడు మీరు ఏ ఏ ఏ ఏ విధానాలతో, ఏ సంస్కారాలతో మీరు జీవనయాత్రలు సాగించుకుంటూ వచ్చేస్తారు, అలాంటి జీవనయాత్రలు సాగించుకుంటూ వచ్చే వాటి అన్నిటి నుంచి కూడా మీరు చనిపోండి.
చనిపోయిన తర్వాత ఇక అప్పుడు మీకేముంటవి? ఎవరు కనబడరు, ఏమీ ఉండవు, మీకు అన్నీ బయటకు వచ్చేసారు. చనిపోయిన తర్వాత ఏ స్థానంలో ఏ విధానాలతో మనం ఉంటామో, ఏమి ఈ వ్యక్తులు కానీ ఐశ్వర్యం కానీ ఈ సంబంధాలు లేకుండా బ్రతికి ఉంటూ ఉండగానే మీరు చేయవలసిన కర్మ ఏమిటి అంటే ఈ సంస్కారాన్ని వదలగొట్టుకోవాలి. మీ సంస్కారాలు ఎంతవరకు మీరు ఏమి ఏమి నేర్చుకున్నారో దైవం పేరుతోటి భగవంతుని పేరుతోటి ఆ సంస్కారాలన్నీ విడిచిపెట్టాలి. మరి ఏం నేర్చుకోవాలి? అష్టాంగ యోగాంగ సాధనలోనికి రావాలి. యమములోను వచ్చేకల్లా మళ్ళా అక్కడ వస్తున్నాయి కదా, అహింసము, సత్యము, అస్థేయము, అపరిగ్రహణము, బ్రహ్మచర్యము, నియమము కల్లా శౌచము, సంతోషము, ఈశ్వర ప్రణిధానము, స్వాధ్యాయనము, తపస్సు, ఆ తర్వాత ధారణ, ధ్యాన, సమాధి వచ్చేసింది. మరి ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి కదా. ఇప్పుడు నేర్చుకోండి. ఇప్పుడు నేర్చుకోవడానికి మీకు అడ్డంకులు కలిగిపోతాయి మీ సంస్కారాలు. ఏ సంస్కారాలు మీకు అడ్డంకులు తగులుతాయి అంటే మీరు దైవం పేరుతోటి రకరకాల భక్తి పూజలు, షోడశోపచార కార్యక్రమాల పూజలు, ఈ కార్య వ్యవహారాలు, ఈ పౌరాణికులు నేర్పిస్తారు కదా, ఇవన్నీ మీరు చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ఏమంటే ఇవన్నీ దైవానికి చేరవా? ఇవన్నీ మేము చేస్తున్నాం కదండి. పొరపాటున చేరవు, కలలోను కూడా చేరవు. ఎందుకింత ఖచ్చితంగా చెప్పేస్తున్నాను? అష్టాంగ యోగాంగ సాధన సర్కిల్లో మీరు ఉన్నారా ఇవన్నీ చేస్తూను? చెప్పండి. అష్టాంగ యోగాంగ సాధన సర్కిల్లో మీరు ఉన్నారా? అలా ఉంటే మళ్ళా దారి తప్పుతారు. ఎక్కడ దారి తప్పుతారు? నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపముతో మీరు సాధన జరుగుతుందా? మళ్ళీ అక్కడికండి. ఆమె ఏమన్నా అష్టాంగ యోగాంగ సాధనలో ఉంటూ మీ దైవ కార్యక్రమం చేసుకుంటున్నామండి, చాలా మంచిదండి, చాలా బాగా చేస్తున్నారు, చాలా సంతోషం అండి. మరి మీ హృదయ కమలములో, మీ హృదయాకాశంలో ఈ మూర్తి ఉన్నదా? నిరాకార నిర్గుణ పరబ్రహ్మ ఉన్నాడా? అది చెప్పండి. అక్కడ ఆలోచించండి. అవన్నీ ఉంటే ప్రాణకర్మ జరుగుతుందా? ప్రాణకర్మ అంటే ఇందా మీకు చెప్పాను కదా, స్తంభ వృత్తి, బాహ్య స్తంభ వృత్తి, అంతర్స్తంభ వృత్తి, బాహ్యాభ్యంతర స్తంభ వృత్తి, ఇవి జరుగుతున్నాయా? ఇవి చెప్పండి. అందుకే అన్నాను అనమాట, మీరు చేసే విధానాలన్నీ కూడా మీకు సంతృప్తి కలిగించవచ్చు. ఆ దైవం పేరుతో మీ కార్యక్రమాలు చేస్తున్నాం కదండి, ఇవి అవి ఓ రకరకాల విధానాలు మేము పాల్గొంటున్నాం, మేము చేస్తున్నాం కదా, మంచిదేనండి. ఇవన్నీ శ్రేష్ఠ కర్మలే. శ్రేష్ఠ కర్మలు కామ్యకర్మలే. కామ్యకర్మలు శ్రేష్ఠ కర్మలు అయ్యాయి కాబట్టి ఆ రెండింటిని పట్టుకొని మళ్ళీ మీరు మా నెక్స్ట్ జన్మకు వచ్చేస్తారు. ఆ నెక్స్ట్ జన్మలో ఈ సంచితము ఆగామి ప్రారంధ రూపంలో మేము మీకు కూడా వచ్చేసేసి ఏం చేస్తుంది నెక్స్ట్ జన్మకి మళ్ళీ మీకు ఒక ఉన్నత పొజిషన్ ఇచ్చేస్తుంది. ఇక నేను చెప్తున్నది మళ్ళీ మానవ జన్మకు ఉన్నత పొజిషన్ రావడం గురించి నేను చెప్పడం లేదు, అందుచేత విరుద్ధం అంటున్నాను. నేనేం చెప్తున్నాను? పరాంతకాలకు ముక్తికి వెళ్ళమంటున్నాను. అంటే దానికి సకల విధములా కావాల్సిన పోషన్ ఇదే మంత్రం చెప్పింది ఇక్కడ. ఈ మంత్రములను పోషన్ సకల విధములుగా పరిపుష్టి కలిగి ఉండి సర్వమును పుష్టిపరిచినట్టు ఓ పరమేశ్వర నిన్ను నేను ప్రార్థించుకుంటున్నా, అన్ని విధాలుగా నాకు పరిపుష్టిని ప్రసాదించవయ్యా నాయనా.
అన్ని విధాలుగాను. అన్ని విధాలంటే ఏంటి? నేను పరాంతకాల ముక్తికి చేరుకోవాల్సిన విధానములతో నేను కావాల్సిన జీవనయాత్ర సాగే విధముగా పరిపుష్టి కలిగించు పరమేశ్వర, నాకు అవన్నీ ప్రసాదించు. నాకేం ప్రసాదించాలి? నేను పరాంతకాల ముక్తికి వెళ్ళే విధానంలో ప్రసాదించు. ఈ ఐశ్వర్యము లాభం లేదు. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కళ్ళు మూయగానే ఐశ్వర్యం పోతుంది, కళ్ళు మూయగానే భార్య పోతుంది, కళ్ళు మూయగానే భర్త పోతాడు, కళ్ళు మూయగానే ఈ బిడ్డలు పోతారు, అన్నీ పోతాయి, ఆఖరికి దేహమే పోతుంది. మరి నాకు ఇవన్నీ ఏ విధంగా నాకు ఇస్తాయి ఈ శాశ్వతమైన సుఖాన్ని? ఇవ్వవు. నాకు శాశ్వతమైన సుఖము కావాలి, నాకు సకల విధములుగా నాకు పరిపుష్టి కావాలి. దేనికి పరిపుష్టి కావాలి? ఆత్మకు పరిపుష్టి కావాలి. ఆత్మకు ఎందుకు పరిపుష్టి కావాలి? ఆత్మ దేహాన్ని పట్టుకొని ఈ ప్రకృతి ఆకర్షణలకి బంధనాలతో బంధింపబడిపోయి రాగద్వేషములకు వశమైపోయి అవిద్య అస్మిత అభినివేశములతోటి చిక్కుపడిపోయి ఉన్నాను నేను. ఇలాంటి దాని నుంచి నేను బయటికి తీసుకురావాలి నన్ను. అంటే ఏం చేయాలి? నేను ఆ ఈశ్వరుని శరణ వేడుకోవాలి. మరి ఈశ్వరుని శరణ వేడుకుంటున్నారా నా ప్రియ ఆత్మ బంధువులు? ఎవరిని శరణ వేడుకుంటున్నారండి? దేనికి శరణ వేడుకుంటున్నారండి? అది మీ విజ్ఞప్తిగా విడిచిపెట్టేస్తున్నాను. అది ఏడు ఏమంటున్నాడు కూడా? అమ్మో ఏడే అయిపోయింది ఇప్పుడు, ఏడే ఏడే. ఏ పరమేశ్వరునికి పగలు రాత్రులు మున్నగు విశ్వ విలక్షణములతో విలక్షణ వస్తువులను చేసి విశ్వమంతటిని రక్షణ చేయుచున్నాడో ఆ పరమేశ్వరుని మనం సదా స్మరించుచుండవలెను, రాత్రి పగలు. ఈ రాత్రి పగలు ఏర్పాటు చేసినటువంటి వాడు పరమేశ్వరుడు. రాత్రి పగలు ఏర్పాటు చేసి సకల విశ్వాన్ని కూడా రక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు. అలాంటి విశ్వాన్ని పోషించేటటువంటి పరమేశ్వరుని ఉపాసించవలను, స్మరించవలను. నిరంతరము పరమేశ్వరుని స్మరించమని చెప్పి వేదం చెప్తుంటుంటే మీరు ఎవరిని స్మరిస్తున్నారండి? దేనికోసం స్మరిస్తున్నారండి? ఓ ప్రేక్షక మహాశయ, దేనిని స్మరిస్తున్నారు? ఎవరిని స్మరిస్తున్నారు? ఏమి కావాలని మీరు స్మరిస్తున్నారు? మీరు ఏమి అవ్వాలనుకొని స్మరిస్తున్నారు? అది మీ విజ్ఞప్తికే. మరి ఏడైపోయింది, క్లోజ్ చేసేసుకుందాం. ఓం నమః. నాకు వేళ మంగళవారం మాకు అక్కడ నర్సీపట్నం యజ్ఞ కార్యక్రమాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి. కాబట్టి రేపు ఇంకో మంత్రం చెప్పుకుందాం. అందరికీ కూడా నమః సుమాద్రి.
శాంతి మంత్రం చెప్పమంటారా సార్?
చెప్పండి సార్, ప్రసాదరావు గారు చెప్పండి సార్.
అయ్యా.
ఓం ద్యౌః శాంతిః, ఓం అంతరిక్షగం శాంతిః, ఓం పృథివీ శాంతిః, ఓం ఆపః శాంతిః, ఓం ఓషధయః శాంతిః, ఓం వనస్పతయః శాంతిః, ఓం విశ్వే దేవాః శాంతిః, ఓం బ్రహ్మ శాంతిః, ఓం సర్వగం శాంతిః, ఓం శాంతిరేవ శాంతిః, ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః.